మెగాస్టార్ అప్పట్లో ఏ రేంజ్లో బిజీగా ఉండేవారో తెలుసా? ఈ సంఘటన వింటే కొంచెం కూడా chiranjeeviకి టైం ఉండేది కాదేమో అనిపించక మానదు. chiranjeevi 70వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. విజయవంతంగా 69 ఏళ్లు పూర్తి చేసుకున్నారు చిరు. 70వ పడిలోకి అడుగుపెట్టారు. 45 ఏళ్లకు పైగా సినిమా కెరీర్, అనేక అవార్డులు, ఎన్నో పురస్కారాలు అందుకుంటున్నారు. ఇండస్ట్రీలోనే మెగాస్టార్గా, బిగ్ బాస్గా ఎదిగారు. అయితే చిరు జీవితంలో జరిగిన ఓ ఆసక్తికర సంఘటన గురించి మీకు చెప్పాల్సిందే. అదేంటంటే, అల్లు రామలింగయ్య కూతురు సురేఖను chiranjeevi 1980 ఫిబ్రవరి 20న పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ పెళ్లికి చిరు చిరిగిన చొక్కాతోనే పెళ్లి పీటలెక్కారని మీకు తెలుసా? అవును, ఇది నిజం. ఆయన పెళ్లికి చిరు చిరిగిన చొక్కాతోనే వెళ్ళారట. మరి ఆయన అలా ఎందుకు చేశారో తెలుసా? chiranjeevi పెళ్లి జరిగే రోజు ఆయన తాతయ్య ప్రేమలీలలు అనే సినిమాలో నటిస్తున్నారు. పెళ్లి రోజు సైతం ఆయన షూటింగ్కు హాజరయ్యారు. సో అక్కడి నుంచి నేరుగా పెళ్లి మండపానికి వచ్చారు. ఈ క్రమంలో డ్రెస్ మార్చుకునే సమయం కూడా లేకపోవడంతో మెగాస్టార్ అలాగే పెళ్లి పీటలెక్కారు. అలా చిరిగిన చొక్కాతోనే chiranjeevi పీటలపై కూర్చున్నారు. ఈ సమయంలో అక్కడున్న వారెవరో చొక్కా చిరిగింది అని అన్నారట. దానికి రిప్లైగా చిరు, ఏం చొక్కా చిరిగితే తాళి కట్టనివ్వరా అంటూ సరదాగా బదులిచ్చారు. దీంతో మండపంలో నవ్వులు పూసాయట. ఈ విషయాన్ని చిరు తానే స్వయంగా గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. కాగా ప్రముఖ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్కు సురేఖ సొంత సోదరి అవుతారు. అలాగే అల్లు అర్జున్, శిరీష్ సురేఖకు మేనల్లులు అవుతారు. దీంతో అప్పటి నుంచి అల్లు మెగా ఫ్యామిలీల మధ్య బంధం మరింత బలపడింది. కాగా ఇండస్ట్రీలో చిరు సురేఖ జంట ఆదర్శ దంపతులుగా పేరుంది. ఫ్యామిలీలో ఏ ఈవెంట్ అయినా కానీ చిరు తన భార్యతో సురేఖతో కలిసి వెళ్తారు. కాగా చిరు పుట్టినరోజు సందర్భంగా ఆయనను సోషల్ మీడియాలో శుభాకాంక్షలు తెలుపుతున్నారు.